2019లో ఘోర ఓటమిని చవిచూసిన టీడీపీ ఈ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేందుకు జనసేన, బీజేపీతో కూటమిగా ఏర్పడి ముందుకు వెళ్తున్నారు. అయినా జగన్ను ఢీకొనే బలం సరిపోక చంద్రబాబు కొత్త వ్యూహాలను రచిస్తున్నారు. గతంలో చంద్రబాబు తన కుటిల బుద్ధితో ఎన్టీఆర్ను సీఎం కుర్చీ నుంచి దించి సక్సెస్ అయ్యారు. ఇప్పుడు అదే వ్యూహాన్ని సీఎం జగన్పై ప్రయోగించి ఎలాగైనా సీఎం అవ్వాలని చంద్రబాబు చూస్తున్నట్లు తెలుస్తోంది. 1994లో ఘన విజయం సాధించిన టీడీపీ అధికారం చేపట్టిన 6 నెలలకే ఎన్టీఆర్ సీఎం పదవి నుంచి తప్పుకున్నారు. దీనికి కారణం చంద్రబాబు అంటూ అప్పట్లో వచ్చిన వార్తలు దుమారాన్నే లేపాయి. అధికారం కోసం చంద్రబాబు ఎన్టీఆర్ను మోసం చేసి పార్టీ లాక్కున్నారని వైసీపీ నాయకురాలు లక్ష్మీపార్వతి అనేక సందర్భాల్లో అన్నారు. అలాగే చంద్రబాబు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డిపై కూడా చాలానే ఆరోపణలు చేశారు. ఆయనకు ఓటు వేస్తే రాష్ట్రం అభివృద్ధి జరగదంటూ చేసిన ప్రచారాన్ని ప్రజలు కొట్టిపారేశారు. రాష్ట్ర విభజన తర్వాత జరిగిన తొలి ఎన్నికల్లో టీడీపీ అధికారం చేపట్టింది. అప్పుడు కూడా సీఎం జగన్ను ఒంటరిగా ఎదుర్కోలేక టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత చంద్రబాబు కొన్ని కారణాల వల్ల ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చి ప్రధాని మోదీపై తీవ్ర విమర్శలు చేశారు. అనంతరం జరిగిన 2019 ఎన్నికల్లో ప్రజలు టీడీపీకి గుడ్ బై చెప్పి వైసీపీకి పట్టం కట్టారు. ఇప్పుడు మళ్లీ చంద్రబాబు అధికారం కోసం ఎన్డీఏ కూటమిలో చేరి ప్రధానిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. 2019 ఎన్నికలకు ముందు వైఎస్ వివేకా హత్య సంచలనం రేపింది. అప్పటి సీఎం చంద్రబాబు జగన్ దీనికి కారణమంటూ ఆరోపించారు. వైసీపీలో జగన్ బాబాయికు సముచిత స్థానాన్ని కల్పించారు. వివేకా పార్టీలో జగన్ను ఢీకొట్టే వ్యక్తి కాబట్టే జగన్ చంపించారని టీడీపీ ఆరోపించింది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో సీఎం జగన్ ముందుకు తీసుకువెళ్లారు. అయితే చంద్రబాబు తాము చేసిన అభివృద్ధి చెప్పకుండా వైసీపీ ప్రభుత్వంపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని వైసీపీ నేతలు మండిపడుతున్నారు.
Please subscribe Dot News.